నమస్కారం. బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఇప్పుడు బతుకమ్మ తెలంగాణ రాష్ట్ర పండుగ. మనమందరం కూడా ఎంతో సంబరంగా బతుకమ్మను జరుపుకుంటున్నాం. అయితే ఈ బతుకమ్మకి కొంత చారిత్రాత్మక నేపథ్యం ఉంది, జానపద నేపథ్యం ఉంది. ఈ రెండు నేపథ్యాలతో బతుకమ్మ ఎలా వచ్చిందనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం ఒక కథ రూపంలో. అయితే చారిత్రాత్మక నేపథ్యం ఫస్ట్ చూసుకుంటే, ఈ దక్షిణ ప్రాంతాన్ని రాష్ట్రకూటులు పాలించేవాళ్ళు. ఈ రాష్ట్రకూటులకి చాళుక్యులు, చోళులు ఇద్దరు కూడా సామంతరాజులే. ఈ చాళుక్యులు, చోళులు ఇద్దరి మధ్యలో బాగా వైరం ఉంది. కానీ ఇద్దరు కూడా రాష్ట్రకూటులకి సామంతరాజులే. ఈ చాళుక్యులు ఈ రాష్ట్రకూటులకు సామంతరాజులుగా ఉంటూ ఉంటూ చివరికి ఆ రాష్ట్రకూటుల ప్రాధాన్యం తగ్గినప్పుడు అందులో చివరి వాడైన రెండవ కర్కుడిని ఈ చాళుక్య తైలవుడు ఓడించాడు. ఓడించి కళ్యాణి చాళుక్య సామ్రాజ్యం అని ఒక రాజ్యాన్ని స్థాపించి పరిపాలన సాగిస్తున్నాడు. ఈ పరిపాలన ఎంతకాలం జరిగింది? కేవలం నాలుగు సంవత్సరాలే. అంతలో ఆయన మరణించాడు. మరణించగానే ఆ త తైలవుడి కుమారుడు సత్యశ్రాయుడు ఈ ఈయన రాజ్యాన్ని పాలిస్తున్నాడు. అయితే ఇక్కడ ఒక ముఖ్య విషయాన్ని మనం గమనించాలి. ఈ చాళుక్యులకు చోళులకి వైరం ఉంది. అయితే ఈ దక్షిణ ప్రాంతంలో వేములవాడ అనే ప్రాంతంలో రాజరాజేశ్వరి దేవి ఆలయం ఉంది. ఆ అమ్మవారు భక్తులను ఎంతో ఆపదల్లో ఆడుకుంటుంది అనే ప్రాచుర్యం పొందింది. ఈ ప్రాచుర్యంలో ఈ చాళుక్యుల కన్నా చోళులు ఎక్కువగా అమ్మవారిని ఆరాధించారు. ఆ చోళులలో పరాంతక సుందర చోళుడు అనేవాడు అమ్మవారి భక్తుడైపోయాడు. భక్తుడైపోయి ఎందుకు భక్తుడయ్యాడు అనంటే, ఈ రాష్ట్రకూటులు ఒకసారి వాళ్ళ మీద యుద్ధం చేసినప్పుడు అమ్మవారు ఆయనను ఆదుకుందనే ఆలోచన ఆయనకుంది. అందుకే రాజరాజేశ్వరి భక్తుడైపోయి తనకు పుట్టిన కుమారునికి రాజరాజ అని పేరు పెట్టుకున్నాడు. కొన్నాళ్ళకి సత్యాశ్రాయుడు మీద వీళ్ళిద్దరికి ఎప్పుడు యుద్ధం ఉంది ఆల్రెడీ. ఎవరికి? చాళుక్యులకు, చోళులకు. ఈ చోళుని కుమారుడు రాజేంద్ర చోళుడు ఈ సత్యశ్రాయుడైన చాళుక్యుని మీద సైన్యాధిపత్యము వహించి విజయం సాధించాడు. విజయం సాధించాడు అంటే చాళుక్యులు ఓడిపోయి చోళుల సామ్రాజ్యం అయిపోయింది. ఆ విజయానికి సంతోషపడి ఏం చేశాడు, వాళ్ళ నాన్నగారు రాజరాజేశ్వరి భక్తుడు కదా, అలాగే శైవ భక్తుడు కూడా. అందుకని ఆ రాజరాజేశ్వరి ఆలయాన్ని కూల్చేసి అందులో ఉన్న శివలింగాల్ని ఆ రాజరాజకి ఈ రాజేంద్ర చోళుడు బహుమతిగా ఇచ్చేశాడు. బహుమతిగా ఇచ్చేస్తే ఈ రాజరాజుడు ఇక్కడే ఆగలేదు, అట్లు ఆ పరిపాలిస్తూ వెళ్తూ వెళ్తూ ఆ తమిళ ప్రాంతంలో తంజావూరులో ఒక శివాలయం, పెద్ద శివాలయం నిర్మించి అందులో ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. దాన్ని బృహతీశ్వర ఆలయం అంటాం. బృహత్ లింగం, పెద్ద లింగం. ఆ లింగాన్ని తీసుకొని అక్కడ ప్రతిష్ఠించాడు. ఈ చోళుల రాజ్యం అయిపోయింది. ఇక్కడున్న శివలింగాన్ని తీసుకెళ్లారు. అయితే ఈ బృహదీశుడు వెళ్ళిపోయిన తర్వాత ఈ రాజరాజేశ్వరి ఆలయంలో మిగిలిన వాళ్ళు ఎవరుండే? రాజేశ్వరి దేవి ఒంటరి అయిపోయింది, ఆలయం కూడా లేదు. అమ్మవారు బాధపడుతుందని అక్కడ ఉన్న ప్రజలంతా బాధపడి అమ్మవారిని పూజించాలి, శాంతింప చేయాలని చాలా పూలు తీసుకొచ్చి మేరువులాగా, అంటే మేరు పర్వతం అంటే ఎట్లుందండి, ఇట్లా పెద్దగా పైకొచ్చేవారికి శిఖరం చిన్నగా, ఆ రకంగా పేర్చి అమ్మవారిని ఆరాధించడం మొదలుపెట్టారు. అందులో ఒక చిన్న పాట ఉంటుంది, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, కరుణించి కాపాడు ఉయ్యాలో, కాపాడి మమ్మేలు ఉయ్యాలో, శాంకరి పార్వతి ఉయ్యాలో, శాంభవి నీవమ్మ ఉయ్యాలో. మరి ఎవరు ఆ అమ్మవారు? ఆ శాంభవి దేవిని మా పూజలు చేస్తూ అనవాయితీగా వచ్చింది. అదొక చారిత్రాత్మక నేపథ్యం. ఇందులోనే ఇంకొక జానపద కథ కూడా వాడుకలో ఉంది. ఆ జానపద కథ ఏంటంటే, ఈ దక్షిణ ప్రాంతంలోనే ధర్మాంగుడు అనే ఒక రాజు ఉండేవాడట. ఆ ధర్మాంగుడు అనే రాజుకి పిల్లలు పుడుతూ చనిపోతూ ఉన్నారు, పుడుతూ చనిపోతున్నారు, పుడుతూ చనిపోతూ ఉంటే పుడుతూ చనిపోతూ ఉంటే లాస్ట్కి ఒక అమ్మాయి పుడితే ఆ అమ్మాయిని బతుకమ్మ అని చెప్పేసి బతుకు నువ్వని బతుకమ్మ అని పేరు పెట్టాడట. ఆ అమ్మాయి ఎన్నో మహిమలు చూపిస్తుండేదట. ఆ అమ్మాయి పేరు మీదుగానే బతుకమ్మ వచ్చిందని అంటారు. చారిత్రక నేపథ్యమేమో బృహదమ్మ మన అమ్మవారు, ఈ నేపథ్యంలోనేమో బతుకమ్మ. ఇక పల్లె పడుచులు ఆడుకునేటప్పుడు ఈ పువ్వులన్నీ, ఇది పూల పండుగ, ఈ పువ్వులన్నీ ఏరి వాళ్ళు పాటలు పాడుతూ వాళ్ళ యొక్క కష్ట సుఖాలను, వాళ్ళ యొక్క సంతోషాలను ఈ పాటల్లో మేళవిస్తే పాడుతూ ఉంటారు. అందులో ఒక చిన్న పాటను మట్టుకు చెప్తా ఉంటాను. అయితే ఇది ఆడపడుచులకు సంబంధించిన పండుగ. ఎలా అంటే ఆడపడుచులు అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు, వాళ్ళని బతుకమ్మ పండుగ తీసుకొస్తే సంతోషపడతారనే ఉద్దేశంతో ఈ జానపదలో వాడుకలో ఉన్న ఒక చిన్న పాట. వాళ్ళ చెల్లెలు అక్కడ ఆడుకుంటుంది, అన్నయ్య వచ్చాడు. అన్నయ్య వస్తే ఆ చెల్లెలు ఏం చేస్తుంది? పచ్చని పందిట్ల ఉయ్యాలో, పచ్చి సలాడంగా ఉయ్యాలో, పచ్చి సాటు పోసి ఉయ్యాలో, ఇటు వార చూసే ఉయ్యాలో, అన్నాను చూసింది చెల్లెలు ఉయ్యాలో, ఆనందాలేసింది చెల్లెలు ఉయ్యాలో అని ఆ చెల్లెల యొక్క ఆనందాన్ని అక్కడ పాడిస్తూ అన్నకి ఏమిస్తూ ఉంది అమ్మ ఆ అమ్మాయి అంటే, కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో, కన్నీళ్ళు పెట్టే ఉయ్యాలో, కూర్చోండి అన్నలు ఉయ్యాలో, కుర్చీల మీద ఉయ్యాలో, నిల్చోండి అన్నలు ఉయ్యాలో, నిలువుటద్దము ముందు ఉయ్యాలో, పడుకోండి అన్నలు ఉయ్యాలో, పట్ట మంచము మీద ఉయ్యాలో, అన్నలు అంటూ అన్నను గౌరవిస్తూ అన్నకు సేవలు చేస్తూ అతని యొక్క కష్ట సుఖాల్ని చెప్పుకుంటూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ అన్న ఏమంటాడంటే, చెల్లమ్మ మీ వాళ్ళతో చెప్పి రావమ్మా అని చెప్తాడు. అప్పుడు ఆడపిల్లలు అత్తవారి నుంచి అమ్మవారింటికి వెళ్ళాలంటే పర్మిషన్ కావాలి. ఆ పర్మిషన్ కూడా ఇందులో చూపిస్తారు, చూడండి. వంటశాలలున్న ఉయ్యాలో ఓ అత్తగారు ఉయ్యాలో, మా అన్నలొచ్చారు ఉయ్యాలో, మమ్మంపుతార ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ మామ నడుగు ఉయ్యాలో, మల్లె తోటలున్న ఉయ్యాలో ఓ మామగారు ఉయ్యాలో, మా అన్నలొచ్చారు ఉయ్యాలో, మమ్మంపుతార ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ బావ నడుగు ఉయ్యాలో. ఇట్లా అందరినీ అడుగుతూ వాళ్ళ భర్త వరకు కూడా ఆమె వెళ్ళిపోతుంది. అంటే ఆమె యొక్క కష్ట సుఖాలని అందులో పంచుకుంటుంది అన్నమాట. ఈ పూలను పూజిస్తూ వాళ్ళ కష్ట సుఖాలని పంచుకుంటూ పల్లె జీవులంతా కూడా మమేకమై వాళ్ళ యొక్క సంతోషాన్ని ఆరాధించే పండుగ ఈ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగలో ఇంకో జానపద కథ కూడా ఉంది. అదేంటంటే అక్కమ్మ కథ అంటారు. ఈ అక్కమ్మ కథ అంటే ఏంటంటే, ఒక రాజుకి ఏడుగురు కొడుకుల తర్వాత ఒక అమ్మాయి. ఆ అమ్మాయి అత్తవారింటికి వెళ్ళింది. బతుకమ్మ పండుగకి తీసుకొచ్చారు. ఆ బతుకమ్మ పండుగకి వచ్చినప్పుడు వాళ్ళ వదినలు ఆడబిడ్డ మీద కోపంతో ఏదో పదార్థంలో విషం పెట్టి ఆ అమ్మాయిని చంపేశారు. ఆ అమ్మాయి చనిపోయింది. చనిపోయిన తర్వాత అటు పడేయగానే ఆ అమ్మాయి ఒక తంగడి చెట్టుగా మొలిసిపోయిందట. అప్పుడు అన్నలు వచ్చి మా చెల్లెలేది అనగానే విషయం తెలుసుకొని ఆ తంగడి చెట్టు దగ్గరికి వెళ్ళి, చెల్లమ్మ నీ పరిస్థితి ఇలా అయిందా అని ఎంతైనా రక్త సంబంధం కూడా ఆ సంద సంబంధ బాంధవ్యాలను వివరిస్తూ ఒక పెద్ద పాట పాడుతూ వాళ్ళు ఆనంద తన యొక్క బాధని వ్యక్తం చేస్తూ ఉంటారు. అప్పుడు ఆ తంగేడు చెట్టు చెప్పిందట, అన్నయ్య బాధపడకూడదు, ప్రతి సంవత్సరము నన్ను బతుకమ్మలో పెట్టి నన్ను పూజించండి, మీకు మేలు జరుగుతుందని. ఆ ఇటువంటి మూడు నేపథ్యాలు గల మన బతుకమ్మ చారిత్రాత్మక విషయము, జానపద విషయము అందరికీ తెలిసి ఉండాలి. అయితే మరి ఈ బతుకమ్మని ఎలా చేస్తాం మనం అంటే తొమ్మిది రోజులు ఆడుకుంటాం. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ అంటాం. ఈ ప్రకృతిలో రకరకాల పువ్వులు ఉన్నాయి. తీరైన పువ్వులను కోలు ఏరి తెచ్చాము కోల్, రంగుల పూలన్నీ కోలు రాసులుగా పోసి కోల్, సిబ్బిలాకులు కోలు చిత్రంగా పరిచి కోల్ అని పువ్వులన్నీ ఏరుకొస్తాము. ఏరుకొచ్చేటప్పుడు ఈ ప్రకృతి ఒడిలో ఆ ప్రకృతి మాత మొదటగా మనం పువ్వుల్ని తెంపుతాం చూడండి, ఆ ఎంగిలి పూలని ఎంగిలి చేస్తామో అదే మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ. ఇక రెండో రోజు అటుకుల బతుకమ్మ. ఈ రోజు మనము అమ్మవారికి అటుకులు ప్రసాదంగా పెట్టి అటుకుల బతుకమ్మ చేస్తాం. ఇక మూడో రోజు అంటారా ముద్దపప్పు బతుకమ్మ. ముద్దపప్పు నైవేద్యం చేస్తూ మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ పెడతారు. ఇక నాలుగో రోజు బతుకమ్మ నానబియ్యం బతుకమ్మ. బియ్యాన్ని నానబోసి దాంతో ప్రసాదం పెట్టి అమ్మవారిని పూజిస్తారు. ఇక ఐదో రోజు అట్ల బతుకమ్మ. అట్లు నైవేద్యంగా ప్రసాదించి అట్ల బతుకమ్మ చేస్తాం. ఇక ఆరో రోజు అలిగిన బతుకమ్మ. మన బతుకమ్మ ఆ రోజు అలిగిందట. ఎందుకు అలిగింది? అమ్మకి అలంకరణ చేస్తాం కానీ ఎటువంటి ప్రసాదాలు పెట్టము, ఏవి పెట్టము. ఇంకా మూడు రోజులకి తయారవ్వడానికి పూలను కూడా ఆ రోజు ముట్టుకోము. ఆ రోజు అమ్మవారు మనకు అలా ప్రసాదించింది. ఇక ఏడవ రోజు బతుకమ్మ వేపకాయల బతుకమ్మ. ఇక ఎనిమిది రోజు బతుకమ్మ వెన్నె ముద్దల బతుకమ్మ. ఈ వెన్నె ముద్దలతో మనము చాలా ముద్దలు తయారు చేసి అమ్మకి నైవేద్యం చేస్తాం. ఇక చివరి రోజు తొమ్మిది రోజు సద్దుల బతుకమ్మ. ఈ సద్దుల బతుకమ్మ రోజు రకరకాల పిండి వంటలు చేసి అమ్మవారికి నైవేద్యం పెడుతూ అమ్మవారిని ఆర్భాటంగా అమ్మవారిని పూలతో తీసుకెళ్ళి నాట్యాలు చేస్తూ పాటలు పాడుతూ చివరి వరకు ఆడుతూ చివరిగా ఆమెను వెళ్ళిపోమ్మని పాట పాడతారు. నిద్రపో గౌరమ్మ నిద్రపోవమ్మ, నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు, నిన్ను గన్న తల్లికి నిండ నూరెళ్ళు, పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యళ్ళు, నిద్రపో మా తల్లి నిద్రపోవమ్మ, మళ్ళీ చెయ్యేటికి మరలి రావమ్మ, మా పిల్ల చెల్ల చల్లగుండాలి, మా గొడ్డ గోదా చల్లగుండాలి, మా ఊరు వాడ చల్లగుండాలి, దీవనివ్వమ్మ దీవనివ్వో, వెళ్ళిపో మా తల్లి వెళ్ళిపోవమ్మ, వెళ్ళిపో మళ్ళొచ్చే ఏట మరలి రావమ్మ అని పాటలు పాడి అమ్మని ఆ నీళ్ళల్లో నిమజ్జనం చేస్తారు. చూడండి, బతుకమ్మకు ఎంత మంచి ప్రాశస్త్యం ఉంది. ఇటువంటి ప్రాశస్త్యం ఉన్న బతుకమ్మని మనం కూడా పది రోజుల పాటు సంతోషంగా ఆడుతూ అందులో ఆనందాన్ని పొందాలని ఆశిస్తూ మీ అందరికీ కూడా మరొకసారి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.